క్రీస్తు నామమున అందరికీ వందనములు. సమర్పణ. ఓ దేవా, నీవు నాకిచ్చినవన్నీయు నీకు సమర్పించుచున్నాను. నా శరీరమును, నా ఆత్మను, నాకు కలిగియున్న సమస్తమును, నా జీవిత కాలములోని గతకాలమును, నేటి కాలమును, రాబోవుచున్న కాలమును నీకు అర్పించుచున్నాను. నీ చిత్తము ఏదో అదే నా చిత్తమయ్యున్నది. నీ చిత్తము అనేక మారులు నాకు ఇష్టముగా నుండకపోయినను నేనది ఇష్టపడునట్లు సహాయపడగోరుచున్నాను. ఏది నేను చేయలేకపోవుచున్నానో దానిని నా బంధువులను, స్నేహితులను, అధికారులను, నేనంటే ఇష్టము లేని వారిని మరియు నా శత్రువులను నీకప్పగించుచున్నాను. మమ్మును బాధపెట్టు పురుగులు, జంతువులు, పక్షులు మొదలైన వాటిని నీకు అర్పించుచున్నాను. అలాగే మాకు బాధాకరముగానున్న దయ్యములను, సాతానును, తత్సంబంధమైన వాటన్నింటినీ నీ వశము చేసుకొనుము. మాకు హానికరముగానున్న పంచభూతములను నీకు అర్పించుచున్నాను. ఈ అర్పణ నీ కుమారుని పరిముఖముగా చూచి అంగీకరించుము. ఆమేన్. Praise the lord. అందరికీ మరనాత.